హలో, ఈరోజు Aloo Gadda pottu ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. నమస్తే అందరికీ, welcome back to Keerthi's Daily Kitchen. ఈ ఆలుగడ్డ పొట్టుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఒక ఐదారు, ఒక నిమ్మకాయ, మినపప్పు. మినపప్పు ఫస్ట్ కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాతకి నేను ఈ పావుతోటి మూడు పావుల నూనె వేస్తున్నా. తర్వాతకి జీలకర్ర ఆవాలు తీసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసినేసేయాలి. సిమ్లోనే పెట్టాలి. మళ్ళీ హై ఫ్లేమ్లో పెడితే జీలకర్ర ఆవాలు మాడిపోతాయి. మినపప్పు వేయాలి. మినపప్పు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. మినపప్పు లైట్ కలర్ వచ్చిన తర్వాతకి ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసేయాలి. వేసేసి కొంచెం దగ్గరికి కావాలి. కొంచెం బ్రౌన్ కలర్ అయిన తర్వాతకి నేను అల్లం పేస్ట్ వేసేసుకున్నా. పచ్చివాసన పోయిన తర్వాతకి ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలిపేసేసుకొని ఈ నూనెలని అల్లిమిల్లిగడ్డ, పసుపు వేసేసుకొని మనం సిమ్లో బ్రౌన్ కలర్ అయిన తర్వాత నేను ఆలుగడ్డలు ఉడకబెట్టుకొని పక్కకు కట్ చేసి పెట్టుకున్నా. ఇంతగానం కొంచెం ఇట్లనే ఉండాలి, మరి మెత్తగా ఉండొద్దు. ఇట్లా బ్రౌన్ కలర్ అయి ఈ ఉల్లిగడ్డలనే కారం వేసేసుకోవాలి. తగినంత కారం, తగినంత ఉప్పు ఉప్పు వేసేసుకొని ఆయిల్లోనే వేసేసుకోవాలి. ఆలుగడ్డ వేసినాక వేస్తే కలవదు, అప్పుడు నూనెలోనే వేసేసుకుంటే మంచిగా కలుస్తుంది. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాతకి మనం ఉడకబెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మంచిగా కలుస్తుంది. మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారము కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు పైనకేం చేసేటట్టు ఉండదు. ఇట్లా వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. పప్పులోకి, చపాతీలోకి సైడ్ డిష్గా అయితే చాలా సూపర్గా ఉంటుంది. లాస్ట్కి నిమ్మకాయ మనం దించే ముందు లాస్ట్కి నిమ్మకాయ పిండుకోవాలి. నేను హాఫ్ నిమ్మకాయ పిండుతున్నాను. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ ఆలుగడ్డ పొట్టు. సూపర్గా ఉంటుంది. Thanks for watching this video.